ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ను deputy cm చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో tdp అధిష్టానం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై ఎవరూ మాట్లాడవద్దని పార్టీ నేతలను ఆదేశించింది. ఎవరూ మీడియా వద్ద బహిరంగ ప్రకటనలు చేయవద్దని హెచ్చరించింది. ఏ నిర్ణయమైనా కూటమి నేతలు కూర్చొని మాట్లాడుకుంటారని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని పేర్కొంది. ఇటీవల ముఖ్యమంత్రి Chandrababunaidu మైదుకూరు పర్యటనలో ఉన్నప్పుడు tdp కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. ఆ తర్వాత పలువురు నేతలు ఇదే అంశంపై బహిరంగంగా మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారు చెప్పడం సరికాదని tdp అధిష్టానం భావించింది. ఇలాంటి సున్నితమైన అంశాలపై కూటమి నేతలు చర్చించి నిర్ణయం తీసుకుంటారని స్పష్టత ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ను deputy cm చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో tdp అధిష్టానం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై ఎవరూ మాట్లాడవద్దని పార్టీ నేతలను ఆదేశించింది. ఎవరూ మీడియా వద్ద బహిరంగ ప్రకటనలు చేయవద్దని హెచ్చరించింది. ఏ నిర్ణయమైనా కూటమి నేతలు కూర్చొని మాట్లాడుకుంటారని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని పేర్కొంది. ఇటీవల ముఖ్యమంత్రి Chandrababunaidu మైదుకూరు పర్యటనలో ఉన్నప్పుడు tdp కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. ఆ తర్వాత పలువురు నేతలు ఇదే అంశంపై బహిరంగంగా మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారు చెప్పడం సరికాదని tdp అధిష్టానం భావించింది. ఇలాంటి సున్నితమైన అంశాలపై కూటమి నేతలు చర్చించి నిర్ణయం తీసుకుంటారని స్పష్టత ఇచ్చింది.